కర్నూలు నగరంలో శ్రీకృష్ణ దేవరాయలు సర్కిల్ వద్ద మోక్షగుండం విశ్వేశ్వరయ్య నూట అరవై ఐదవ జయంతి సందర్భంగా మధు సిమెంట్ మార్కెటింగ్ ఆధ్వర్యంలో ఉచిత శిబిరం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి కర్నూలు జాయింట్ కలెక్టర్ నవ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉచిత శిబిరంలో మధు మార్కెటింగ్ సభ్యులు మోక్షగుండం విశ్వేశ్వరయ్య భారతరత్న అవార్డు గ్రహీతగా సమాజానికి చేసిన సేవలతో గొప్ప వ్యక్తి అయ్యారని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరింత పెద్ద ఎత్తున నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు.
వచ్చి ఉన్నారు. వారికి కూడా శ్రీధర్ రెడ్డి గారు సాగర్ సిమెంట్ నుంచి శ్రీధర్ గౌరవ జాయింట్ కలెక్టర్ గారు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తూ ఉన్నారండి. వారికి లీసా ఇంజనీర్స్ అందరూ కూడా బ్రాండ్.
ఈరోజు ముందుగా మీ అందరికీ happy engineers day engineers day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నూట నలభై ఆరవ సంవత్సరంగా ఈ జన్మదినం సెలబ్రేట్ చేసి ఆయనకు పూలమాలలు వేసి ఇక్కడ కేక్ కటింగ్లతో అందరి ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది మధు సిమెంట్ మార్కెటింగ్ నుంచి. దీనికి ముఖ్యంగా లీసా నుంచి అందరూ ముందుకొచ్చి ఈ ఈవెంట్ చేయడానికి సహకరించినందుకు లీసా చైర్మన్ గారికి, లీసా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మోహన్ డయాబెటిక్ సెంటర్ వాళ్ళు డాక్టర్లని అందరినీ ఆర్గనైజ్ చేసి ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఎనిమిది రకాల డాక్టర్లు పొద్దున ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు రెండు గంటల వరకు నిర్విరామంగా ఆల్మోస్ట్ ఒక నాలుగు వందల పైగా ఓపీలు చూశారు. చాలా సంతోషం అనిపించింది. వచ్చిన ఈ ప్రతి ఒక్క పేషెంట్లు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఇటువంటి సే సేవా కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి ఈ లీసా ప్లాట్ఫామ్ తీసుకొని మధు సిమెంట్ మార్కెటింగ్ నుంచి మేము చాలా ముందుకు వస్తున్నాము, ముందుకు వస్తాము. అలాగే ఇంకొక రెండు మూడు నెలల్లో ఒక పెద్ద బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా మేము ప్లాన్ చేస్తున్నాము.